Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఇన్స్టంట్గా స్కిన్ గ్లో ఇచ్చే ఒక Face Pack గురించి తెలుసుకుందాం. చాలా సింపుల్గా మనం ఈ Face Pack తయారు చేసుకొని మంచి గ్లో ఇన్స్టంట్గా మనకి తెప్పించుకోవచ్చు. దీనికోసం అలోవెరా జెల్ కావాలి, అలాగే చందనం పౌడర్ కావాలి, దాంతోపాటు ఇన్స్టంట్ కాఫీ పౌడర్, ఏ బ్రాండ్ అన్నా పర్వాలేదు. అలాగే మిక్స్ చేయడం కోసం ఒక బౌల్ తీసుకోండి. ముందుగా మనం బౌల్లో ఇన్స్టంట్ కాఫీ పౌడర్ తీసుకోవాలి. ఇది వన్ టేబుల్ స్పూన్ ఉంటుంది. ఇట్లా లేదంటే ఒక ఇట్లాంటి చిన్న ప్యాకెట్ అన్నా సరే మీరు మొత్తం వేసుకోవచ్చు. దీంతోపాటు మనం ఇప్పుడు శాండల్ పౌడరు, చందనం పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. మీరు ఫేస్కి, నెక్కి వేసుకోవడానికి ఇది సరిపోతుంది. ముందు ఈ రెండు మిక్స్ చేసుకోవడానికి ఒక హాఫ్ టీ స్పూన్ కానీ పావు టీ స్పూన్ కానీ రోజ్ వాటర్ కానీ లేదంటే నార్మల్ వాటర్ అయినా సరే ఇందులో వేసుకోవాలి మిక్సింగ్ బౌల్లో. ఇప్పుడు ఈ కాఫీ అండ్ చందనం పౌడరు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇంగ్రీడియంట్ మనం యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత మనం అలోవెరా జెల్ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో half teaspoon aloe vera gel add చేసుకోవాలి. మీరు ఫ్రెష్ అలోవెరా జెల్ అన్న యాడ్ చేసుకోవచ్చు. నేను స్టోర్ బ్రాట్ది అలోవెరా జెల్ యాడ్ చేస్తున్నాను. మనకి ఇన్స్టెంట్గా ఒక Face Pack రెడీ అయిపోయింది. చేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉంచేసి నా వాటర్తో కడిగేసుకోండి. వీక్లీ వన్స్ చేస్తే మంచి రిజల్ట్ వస్తుంది. Thank you for watching.